గుడ్ మార్నింగ్, నమస్తే to all investors and traders. అందరం బాగుండాలి, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు నా కామెంట్ మిస్ కావచ్చు. నా కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో ఈరోజు మనం ప్రధాన వార్త వెళ్దాం. ఈరోజు tenth January two thousand twenty four. మీకు ఒకటి చిన్న ఇన్ఫర్మేషన్. ఇక్కడ free link demat account from Choice Broking నుంచి మన యూట్యూబ్లో ఇవ్వడం జరిగింది. సో ఈ లింక్ ద్వారా ఫ్రీ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోవచ్చు. దీనికి సుమిత్ బాగాడియా బిజినెస్ ఎక్స్పర్ట్ ప్రతి డైలీ టిప్స్ ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఈ రో- ఆయన ఈ వారము గేలు, టీసీఎస్, హెచ్యుఎల్ ఇచ్చారు, అది గుర్తించండి. అండ్ మీకు ఇంకొక information, buy fundamental shares in S I P method. ఇప్పుడు మార్కెట్ చాలా హైలో ఉంది కాబట్టి ఎప్పుడైనా కరెక్షన్ రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు next earning seasons, budget, elections ఉన్నాయి కాబట్టి ఈ త్రీ ఫోర్ మంత్స్లో ఫండమెంటల్ షేర్ను సిప్ మెథడ్ కొన్ని డిప్స్లో కొని మళ్ళీ మళ్ళీ పెరిగినప్పుడు ఫైవ్ టు ఫిఫ్ ట్వంటీ పర్సెంట్ పెరిగినప్పుడు కనీసం ఫిఫ్టీ పర్సెంట్ బుక్ చేసుకుని పోవాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లో. Disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor. Please consult your finance advisor before investment. ఇక్కడ ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ అవగాహన కోసం. మీరు మరింత రీసెర్చ్ చేసి మీ పెట్టుబడి నిర్ణయాలు తీసుకుంటారని నేను భావిస్తున్నాను. నా అనుభవం ప్రకారం best qualities to success in share market earn money. ఎవరికైతే కింది లక్షణాలు కంపల్సరీ ఉండాల్సిందే. ఉన్- ఉన్నప్పుడే మార్కెట్లో స్టాక్ మార్కెట్ డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. సో వీటిని గుర్తించండి. ఒకటి పేషెన్స్, ఓపిక ఉండాలి. బిలీవ్నెస్, నమ్మకం ఉండాలి. షేర్ మార్కెట్లో డబ్బులు వస్తాయని నమ్మకం అనే కం- మీ బిజినెస్కు చాలా ముఖ్యము. ఎందుకంటే ప్రపంచంలోని అన్ని దేశాలు అందరూ మన ఇండియాలో వచ్చి డబ్బులు పెట్టి డబ్బులు సంపాదించుకుంటున్నారు కాబట్టి మనం నమ్మినప్పుడే ఈ- ఈ బిజినెస్ లాభం సంపాదించవచ్చు. క్రమశిక్షణ, డిసిప్లిన్, క్రమశిక్షణతో నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి. షేర్ మార్కెట్లో మా డబ్బు పెట్టడం కాదు, దానికి సంబంధించిన నాలెడ్జ్ను, షేర్ యొక్క మీ అవగాహన, నే- నేషనల్ ఇంటర్నేషనల్ అవగాహన ఉండాలి. కరేజ్తో ధైర్యం ఉండాలి. ఈ డబ్బు కాబట్టి ఆషామాష కాదు. ధైర్యంతో డబ్బులు పెట్టి లాంగ్ రన్లో ఉండాలి. లాంగ్ రన్ ఉన్నప్పుడే విజయం సాధిస్తారు. కనీసం ఒక షేర్ కొన్నప్పుడు త్రీ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ ఇస్తే కానీ మీకు ఆ షేర్ల యొక్క కదలికలు కానీ ఆ షేర్ యొక్క గొప్పదనం మీకు గుర్తించలేరు. అండ్ సొంత మనీతో బిజినెస్ చేయాలి, అది గుర్తించండి. And TODAY MIRROR business index. So ఈ బిజినెస్ ఇండెక్స్ కూడా మన ప్రతి షేర్ మార్కెట్ మనకు అవసరము. మన ఈరోజు మార్కెట్ మార్కెట్ <coughs> ప్రభావం ఎలా ఉందో ముందు ఈ మార్కెట్ ముందు గుర్తించినప్పుడే ఈరోజు మార్కెట్ మార్కెట్ యొక్క ప్రభావం మనకు తెలుస్తుంది. ఫస్ట్ యూఎస్ఏ మార్కెట్స్ మన ఇండియన్ టైం ప్రకారం రాత్రి సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. So Dow Jones one fifty down అయింది, నాస్డాక్స్ ఫోర్టీన్ అప్ అయింది, ఎస్ఎన్పి సెవెన్ పాయింట్ అయింది. కాబట్టి ఇది యూఎస్ఏ మార్కెట్ తగ్గుముఖంలో ఉంది. దీని యొక్క ఇంపాక్ట్ మన మార్కెట్ ఉంది. అటు యూరోపియన్ మార్కెట్స్ మన టైం ప్రకారం మన మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుంది, ట్వెల్వ్ థర్టీకి. ఇలా England ten ten point down ఉంది, France twenty four, German twenty eight points. So almost international కొద్దిగా వీక్ ఉందని చెప్పుకోవచ్చు. తర్వాత మన ఆసియా మార్కెట్ ప్రొద్దున సు- సుమారు సిక్స్ ఓ క్లాక్ అట్లా స్టార్ట్ అవుతాయి. సింగపూర్ ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ నష్టాలు ఉంది. చైనా సిక్స్ పాయింట్స్ అప్లో ఉంది. తైవాన్ సెవెంటీన్ పాయింట్స్ డౌన్లో ఉంది. ఒక జపాన్ మాత్రమే ఫైవ్ ఫిఫ్టీన్ అప్లో ఉంది. సో దీని యొక్క మిక్స్డ్గా ఉంది కాబట్టి దీని యొక్క ఎఫెక్ట్ మన ఇండియా మార్కెట్ మీద ఎలా ఉంటుందో ఈరోజు మార్నింగ్ ఏర్పడుతుంది.
అండ్ ఫారినర్స్ సుమారు నిన్న nine nine ninety crores sale చేస్తే మన మ్యూచువల్ ఫండ్స్ వారు వన్ నాట్ ఫోర్ బై చేశారు, అది గుర్తించండి. నిఫ్టీ నిన్న థర్టీ టూ పాయింట్స్ పెరిగి twenty one thousand five forty five దగ్గర క్లోజ్ అయింది. బ్యాంకింగ్ నిఫ్టీ కూడా టూ not eight points తగ్గి forty seven two forty close అయింది. సెన్సెక్స్ కూడా థర్టీ వన్ పాయింట్స్ పెరిగి seventy one thousand three eight six close అయింది. Mid cap seven six point up అయి ఫార్టీ సిక్స్ నైన్ సెవెన్ close అయింది. స్మాల్ క్యాప్ కూడా sixty one sixty seven points పెరిగి ఫిఫ్టీన్ థౌసండ్ ఫోర్టీన్ పెరిగింది. సో మన నిన్న ఇండెక్స్ కూడా మామూలుగా మామూలుగా ఉందని చెప్ప చెప్పుకోవచ్చు. ఇండెక్స్ కొద్దిగా తగ్గింది, మంచి మంచి శుభ సూచకం ఇది. Point two six thirteen point two six ఉంది. ఇండెక్స్ తగ్గిన కొద్దీ మార్కెట్ పెరగడానికి అవకాశం ఉంది. అండ్ ఫుడ్ కార్పొరేషన్ ఫుడ్ కార్పొరేషన్ నిన్న కొద్దిగా పెరిగింది. మొన్న నిన్న ఎయిట్ పాయింట్ ఫోర్ మొన్న పాయింట్ ఎయిట్ ఫోర్ ఉంటే ఈరోజు పాయింట్ ఎయిట్ ఎయిట్ అయింది. సో వన్ కన్నా బిలో ఉంది కాబట్టి మా మార్కెట్కు ఎటువంటి దోకలేని మనం భావించవచ్చు. ఇక్కడ సోర్స్ ఆఫ్ డేటా స్క్రీన్ నుంచి ఇవ్వడం జరిగింది. ప్రతి షేర్ యొక్క ఈరోజు కరెంట్ మార్కెట్ రేటు, సంవత్సరం హైయెస్ట్ ఎంత పోయింది, లాస్ట్ ఇయర్ ప్రాఫిట్, క్యాపిటల్, ఈ చిన్న ఇన్ఫర్మేషన్తో కూడా మనం షేరు షేర్ యొక్క వీక్నెస్, స్ట్రాంగ్నెస్ తెలుసుకోవచ్చు. అది క్యాపిటల్ కన్నా ఎంత ఎక్కువ సంపాదిస్తుంది, కరెంట్ మార్కెట్ ఎంత, హైయెస్ట్ ఎంత పోయింది అనే దాన్ని గురించి తెలుసుకోవడానికి అవగాహన ఇన్ఫర్మేషన్ తోడ్పడుతుంది. ఫస్ట్ వార్త ఈనాడులో ఓఎన్జీసీ న్యూ కేజ్ బేస్ నుంచి ప్రొడక్షన్ స్టార్ట్ అయిన తర్వాత వచ్చింది, గవర్నమెంట్ కంపెనీ. సో దీనివల్ల ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది ఫ్యూచర్లో. Two seventeen current market, two twenty two highest, ఇది ఆల్మోస్ట్ హైయెస్ట్ పెరిగి కిందకి వచ్చింది. Forty seven thousand forty seven thousand seven crores last year profit, six thousand two ninety crores దీని యొక్క ప్రాఫిట్. సో క్యాపిటల్ కన్నా చాలా ఎన్నో రేట్లు సంపాదిస్తుంది కాబట్టి ఫండమెంటల్ కంపెనీ, మంచి డివిడెండ్ కంపెనీ. ఈ షేరు తగ్గినప్పుడు అక్యుములేషన్ చేసుకున్న షేరు. సాక్షి అందులో ఎటువంటి వార్త లేదు. బిజినెస్ స్టాండర్డ్లో లిక్కర్ స్టాక్స్కు ఫ్యూచర్ ఉన్నట్టు వార్త వచ్చింది, ఎందుకంటే వచ్చేది ఎలక్షన్స్ కాబట్టి దీని మూలంగా లిక్కర్ లిక్కర్ స్టాక్లో గ్లోబల్ స్పీడ్స్ ఇప్పుడు తక్కువ రేట్లో ఉంది. Almost eight sixty current rate, one thousand three twenty eight highest, one thousand one hundred fifteen crores last profit, twenty nine crores దాని యొక్క క్యాపిటల్. తక్కువ క్యాపిటల్తో ఆల్మోస్ట్ ఐదు ఇంత ఆరు ఇంత ఎక్కువ సంపాదిస్తుంది. ఫ్యూచర్లో మంచి పెరగడానికి అవకాశం ఉంది, దీన్ని గుర్తించండి. ఎల్ఐసి కూడా దాని యొక్క బిజినెస్ గ్రోత్ డిసెంబర్ పెరిగినట్టు వార్త వచ్చింది. ఎల్ఐసి కూడా ఈ మధ్య కొద్దిగా పెరిగింది, ఇంకా పెరగడానికి ఛాన్స్ ఉంది. Eight thirty two current market, eight sixty four highest, thirty seven thousand two thirty one crores దీని యొక్క last profit, six thousand three twenty five crores దీని యొక్క క్యాపిటల్. కనీసం క్యాపిటల్ కన్నా ఐదు వందలు ఎక్కువ సంపాదించింది కాబట్టి భవిష్యత్తులో మంచి రోజులు వచ్చే ఉన్నాయి ఎల్ఐసికి, అవి గుర్తించండి. ఇన్ఫీబీమ్ అవన్నీ ఒక చిన్న ఒక చిన్న స్టాక్, అది గుజరాత్ గవర్నమెంట్ టూ థౌసండ్ క్రోర్స్ యొక్క ఏమో వార్త వచ్చింది. ఈ షేరు తక్కువ ఉంది యాక్చువల్గా, ఇది డెట్ ఫ్రీ కంపెనీ, బట్ ఈ షేర్ వేయడం లేదు, దీని కొద్దిగా గుర్తించండి. ఫండమెంటల్ కంపెనీ కాదు, టెక్నికల్ ఏదో ఇబ్బంది ఉన్నట్టున్నది.
అప్పు లేని సంస్థ. కానీ ఇంత మార్కెట్ పెరిగినా కానీ రేట్ తక్కువ ఉంది కాబట్టి దీని గుర్తుంది. రేట్ తక్కువ అని కాకుండా ఇందులో ఏదో ఇబ్బంది ఉన్నట్టు కనిపిస్తుంది కాబట్టి ప్రస్తుతానికైతే వార్తామూలంగా ఇది ఇస్తున్నాను. Twenty four rupees current market, twenty five highest, one forty crores దీని యొక్క last profit, two sixty eight crores దీని యొక్క క్యాపిటల్. నాయక కూడా బిజినెస్ థర్డ్ క్వార్టర్ చాలా ఎక్కువ ఉండొచ్చు, మంచిగా ఉండొచ్చు, రోబస్ట్ అని చెప్తున్నారు. సో ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉంది. One eighty eight recent listing ఇది. One eighty eight current market, one ninety highest, highest దగ్గర ఉంది. Twenty crores last year profit, two eight four crores దీని యొక్క క్యాపిటల్ క్యాపిటల్ సో క్యాపిటల్ కంటే తక్కువ ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్త వహించాలి ఈ కేసులో. లైవ్ ఇంట్ ప్రకారం ఎన్బిసి ఇచ్చారు. N B C fundamental company, government company. కిందిలో నుంచి పెరుగుతున్నది, ఇంకా ఫ్యూచర్ పెరిగే అవకాశం ఉంది. వంద ఇప్పుడు నైంటీ వన్ ఉంది కాబట్టి వంద వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సింది. Ninety one current market, ninety highest, three seven six crores దీని యొక్క ప్రాఫిట్, వన్ ఎయిటీ క్రోర్స్ దీని యొక్క క్యాపిటల్. అంటే ఈ మధ్యన ఒక టూ ఇయర్స్ నుంచి తగ్గింది తగ్గింది ఇప్పుడు పెరుగుతుంది ఈ సంవత్సరంలో. సో ముందు వెళ్ళడానికి అవకాశం గ్రహించండి. బిజినెస్ లైన్ బ్రోకర్ కింద హ్యాపిటల్స్ వాల్యూ హౌసింగ్ ఫైనాన్స్ ఇచ్చారు. హౌసింగ్ ఫైనాన్స్ ఇది ఒక mid term company, L I C housing and P N B housing తర్వాత ఇది current market three twenty three three forty three highest, five fifteen crores last profit, hundred crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా కనీసం ఐదు సంపాదిస్తుంది కాబట్టి ఈ షేర్ కూడా తగ్గినప్పుడు అక్యుములేషన్ అక్యుములేషన్ చేసుకొని లాభాలు మళ్ళీ లాభం బుక్ చేసుకుని బయటకు రావాల్సిన షేర్ గుర్తించండి. అండ్ ఐనాక్స్ ఇండియా కూడా దానికి ఒక మంచి ప్రాజెక్ట్స్ వచ్చినట్టు వస్తుంది ఎన్ఎల్సి ఇండియా నుంచి. ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంది. Four seventy four current market, five forty highest, four nine three crores last year profit, three twenty six crores capital. Capital ఎక్కువ సంపాదిస్తుంది కాబట్టి ఇందులో మనం ఇన్వెస్ట్ చేయడానికి అవకాశం ఉంది. ఇందులో ఎటువంటి వార్త లేదు. ఎకనామిక్స్ టైమ్స్లో టాటా పవర్ మళ్ళీ ఒక సెవెంటీ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ తమిళనాడులో ప్రాజెక్ట్స్ ఇన్వెస్ట్మెంట్ చేయబోతుంది టాటా పవర్ రిన్యూవబుల్ దీని సబ్సిడరీ కంపెనీ. సో దీని మూలంగా టాటా పవర్కు ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంటుంది. Three forty current market, three fifty highest high ఇది ఆల్మోస్ట్ కింద నుంచి పైకి వచ్చింది. ఒకవేళ ఈ షేరు తగ్గినా కానీ మళ్ళీ తీసుకో ఆందోళన చెందకుండా తీసుకోవాల్సిన షేరు, ఎందుకంటే చాలా పెరిగింది కాబట్టి. Three thousand four sixteen current మన last profit, three twenty crores దీని యొక్క క్యాపిటల్. క్యాపిటల్ కన్నా ఆల్మోస్ట్ పదింతలు సంపాదించింది కాబట్టి ఫండమెంటల్ కంపెనీ ఈ షేరు తగ్గినప్పుడు చాలా మంచి అవకాశం అనుకుంటా తీసుకోవాల్సింది తీసుకోవాల్సిందిగా నా యొక్క ఆలోచన. స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారం ఎటువంటి వార్తలు. మనీ కంట్రోల్లో స్టీల్ టైప్స్ వీల్ అనే ఒక కంపెనీ ఉంది. దానికి ఒక ఆర్డర్ వచ్చినట్టు ఉంది. దీని current market two fifty six, two ninety nine highest, one ninety one crores దీని యొక్క last profit, sixteen crores capital. Capital కన్నా చాలా ఎక్కువ సంపాదించింది, అది గుర్తించండి. పవర్ ఫైనాన్స్ కూడా అది ఒక subsidiary finance company international service అనే ఒక కంపెనీ పెట్టబోతున్న వార్త వచ్చింది. దానికి గవర్నమెంట్ కూడా అప్రూవల్ ఇచ్చింది. ఫ్యూచర్ ఇన్కమ్ ఇన్కమ్ వచ్చే అవకాశం ఉంది. Three not four current market, four twenty highest, seventeen thousand nine five six crores దీని యొక్క Last year profit three thousand three hundred crores. Capital capital కొని కూడా ఎన్నో ఎన్నో రేట్లు సంపాదించింది కాబట్టి మంచి కంపెనీ గుర్తించండి. అండ్ జనరల్ న్యూస్ కింద ఐఆర్ ఐఆర్సిటీసీ, ఐఆర్ఎస్, అరుణ్ ఇట్లా మన ఏడు రైల్వే స్టాక్ సంబంధించినవి ఫుల్ డిమాండ్ రావచ్చు అని చెప్తున్నారు అయోధ్య రామ మందిర్ మూలంగా అక్కడ. ఎందుకంటే అక్కడికి చాలామంది పోతున్నారు కాబట్టి ఈ స్టాక్స్ పెరుగు పెరగచ్చుంది ఒక జనరల్ వార్త. ఆల్రెడీ మీకు రైల్వే సంబంధించిన షేర్స్ అని పెడుతుంది కాబట్టి ఏ షేర్ అయినా అక్యుములేట్ చేసుకోవాల్సిన షేరే గుర్తించండి. అండ్ ఈ షేర్లో నేను ఒక కొత్త ఇది పెట్టాను. నా ఈ చైనా షేర్లో my choice share టూడో కింద ఎన్బిసి ఉంది. సో ఎన్బిసి ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంటే గుర్తించండి. ఎస్టర్డే షేర్ కింద ఓఎన్జీసీ ఉంది, అవి గుర్తించండి. ఈరోజు బ్యాన్లు చాలా ఉన్నాయి, గుర్తించండి. బలరాంపూర్ బలరాంపూర్ చీని mills, Bandhan bank, Chambal fertiliser, Leta corporation, Escorts, G N F C, I E X, India cements, national aluminium, SAIL, Zee entertainment, Hindustan copper, పెల్. So just future ఆప్షన్స్లో ఈ బ్యాన్లు ఉన్నాయి కాబట్టి ఈ షేర్ ఫ్యూచర్ ఆప్షన్లో కొనడానికి వీలు ఉండదు. క్యాష్ సెగ్మెంట్ కొనొచ్చు. బట్ బ్యాన్ల మూలంగా ఇందులో బిజినెస్ ఉండదు కాబట్టి ఎక్కువ హెచ్చు తగ్గులు అనేది చాలా తక్కువ ఉంటుంది. స్లో మూవింగ్ ఉంటే గుర్తించండి. సో ఇప్పుడు రిజల్ట్స్ నడుస్తుంది. ఈరోజు టెన్త్, ఈరోజు టైన్ అగ్రో లిమిటెడ్ ఉంది. రేపు నుంచి ఫుల్ ఫుల్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. రేపు నుంచి T C S, H D F C A M C, five Paisa capital, Vijaya textile, G P I T రేపు నుంచి న్యూస్ ఫుల్గా ఉండటానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. సో ఇవి ఈరోజు వార్తలు. ఈ చైనా వార్తల యొక్క టెక్నికల్గా చూద్దామా, షేర్స్ ఎలా ఎలా ఉన్నాయి. ఫస్ట్ మనం ఓఎన్జీసీ చూద్దాము. సో మీకు ప్రతిసారి చెప్తున్న టెక్నికల్గా చూసే ముందు మనం ఇక్కడ ఈ చార్ట్లో ఒక ఒకటే ఇండికేటర్ పెట్టుకున్నాము. Moving averages twenty days, fifty days, hundred days, two hundred days. ఎప్పుడైతే ఈ నాలుగు మూవింగ్ యావరేజ్ పైన షేర్ ఉన్న ఉన్నప్పుడు అది ఆల్మోస్ట్ పాజిటివ్గా ఉందని అనుకోవాలి. సో కింద ఉన్నప్పుడు అవి మరి ఆ మూవింగ్ యావరేజ్ దాటితే కొనడానికి ఇది చేయాలి. సో కింద ఉన్నప్పుడు కూడా తక్కువగా ఉండడానికి ఇది చేయాలి. ఇప్పుడు మూవింగ్ యావరేజ్ పైన ఉంది ఇప్పుడు ఓఎన్జీసీ ఆల్మోస్ట్. అండ్ మీరు చూస్తే కూడా మీకు ఇది మంత్లో ఉంది. సో మేము దీన్ని డేలో కన్వర్ట్ చేద్దాము. సో డే డేలో కన్వర్ట్ చేద్దాం. డేలో కన్వర్ట్ చేస్తే ఎలా ఉందో మీకు గ్రాఫ్ ఏర్పడుతుంది. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది. కంటిన్యూగా ఇక్కడ ఫోర్ ఫైవ్ డేస్ పెరిగిన తర్వాత టూ డేస్ తగ్గింది. సో ఈ వార్త పెరగడానికి అవకాశం ఉంది. మొత్తానికి ట్రెండింగ్లో ఉందని మనం గ్రహించవచ్చు. అంటే గ్లోబస్ స్పీడ్ కూడా ఈ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ రెండు మూవింగ్ యావరేజ్ దాటింది. ఇవి దాటాలి. ఒక ఇది నైన్ లెవెన్ దాటితే ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో అది గుర్తించండి. ఎల్ఐసి ఎల్ఐసి నాలుగు moving average twenty, fifty, hundred, two hundred moving దాటింది. కంటిన్యూగా ట్రెండ్లో ఉంది. ఇక ఒక ఫైవ్ డేస్ నుంచి అక్యుములేషన్ అవుతుంది, అంటే సేమ్ రేంజ్లో ఉంది. సో ఈ వార్తలో పెరగడానికి అవకాశం ఉంటుందని మనం గ్రహించాలి. ఇన్ఫోబీమ్ కూడా మీకు చెప్పాము. ఈ షేరు మంచిగానే కనిపిస్తుంది, బట్ ఎందుకు టెక్నికల్ మరి పెరగడం లేదు. సో దీన్ని కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. తక్కువ రేటు ఉంది వాల్యూ, బట్ కంటిన్యూగా ట్రెండింగ్లో టెక్నిక్ టెక్నిక్ ప్రకారం అయితే బాగుంది. కంటిన్యూ ముందుగా ఉంది, కంటిన్యూగా పెరుగుతుంది, కొద్ది కొద్ది పెరుగు పెరుగుతుంది, అది గుర్తించండి.
అండ్ న్యాయక నాయక కూడా మూవింగ్ అన్ని మూవింగ్ పై ఉంది, కంటిన్యూగా ఫోర్ డేస్ నుంచి పెరుగుతుంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ జరిగినట్టు కనిపిస్తుంది. అంటే కన్సాలిడేషన్ అంటే ఒకటే రేట్లో చాలా రోజులు ఉంది. దీని తర్వాత బయింగ్ ఇంట్రెస్టెస్ పెరిగి పెరుగుతుంది. సో పెరగడానికి అవకాశం ఉంది, ట్రెండింగ్లో ఉంది. ఈ మూవింగ్ కింద ఉన్న కిందికి వస్తే తగ్గ తగ్గడానికి అవకాశం ఉంది కాబట్టి ఇది పైన ఉంది కాబట్టి పెరగడానికి అవకాశం ఉందని మనం గ్రహించవచ్చు. ఎన్బిసిసి ఎన్బిసిసిగా moving averages all moving averages పైన ఉంది, కంటిన్యూగా ట్రెండింగ్లో ఉంది. మధ్యలో రెండు మూడు రోజులకు ఒకసారి డిప్ వచ్చినా ప్రతిసారి పెరుగుకుంటా పోయింది పెరుగుకుంటా పోతుంది కాబట్టి ఇది ఇంకా పెరగడానికి ఉంది. ఇది వంద పోవడానికి ఖచ్చితంగా ఛాన్స్ ఉంది. బట్ ఇది తగ్గినప్పుడు మనం ఎటువంటి ఆనందపోకుండా ఇటువంటి ఫండమెంటల్ షేర్ను తీసుకోవడం మంచిది. గవర్నమెంట్ సంబంధించింది, అది గుర్తించండి. ఐనాక్స్ మీడియా కూడా ఐనాక్స్ మీడియా చూస్తే మీకు ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ ఉంది, ట్రెండింగ్ ఉంది. బట్ ఇక్కడ ఏంటంటే కంటిన్యూగా పెరిగిన తర్వాత ఆల్మోస్ట్ ఇక్కడ నవంబర్ ట్వంటీ సెకండ్ నుంచి కంటిన్యూ పెరిగిన తర్వాత ఇక్కడ అవుతుంది. ఇది మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఒక గ్రీన్ క్యాండిల్ ఏర్పడితే అప్పుడు ఇది మళ్ళీ దాటడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒకటి కానీ రెండు గ్రీన్ క్యాండిల్ ఏర్ప ఏర్పడితే కంటిన్యూగా మళ్ళీ ఫైవ్ థర్టీ ఎయిట్ పోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇది గమనించండి. అండ్ అపటాస్ అపటాస్ వాల్యూ వాల్యూ కూడా మీకు చూస్తే మూవింగ్ పై పైన ఉంది. బట్ ఇక్కడ చూస్తే ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అవుతుంది. అంటే కిందికి పైకి పోవడం లేకుండా ఒక దగ్గర అవుతుంది అని కన్సల్టేషన్ అవుతారు. సో దీని తర్వాత కూడా ఇది ఇక్కడ ఇక్కడ రెడ్ క్యాండిల్స్ ఉంది, ఒకటి రెండు గ్రీన్ క్యాండిల్స్ ఏర్పడితే ఆల్మోస్ట్ మళ్ళీ త్రీ ఫార్టీ టూ దాటే అవకాశం ఉంటుంది. సో ఫండమెంటల్గా ఇన్ఫర్మేషన్ బాగానే ఉంది కాబట్టి పెట్టడానికి అవకాశం ఉంది, అది గుర్తించండి. అండ్ ఎస్ఎస్ఎస్ ఎస్ఎస్ఎస్ టైప్స్ కూడా ఆల్మోస్ట్ కంటిన్యూ డౌన్లో ఉంది. మీరు గమనించండి, ఒక్కరోజే పెరిగింది. సో దీనికి కొంత మరి కొంత టైం ఇచ్చి చూడాలి, బట్ వాతావరణంగా పెరగడానికి అవకాశం ఉంది. టాటా పవర్ కూడా కంటిన్యూగా మూవింగ్ పై ఉంది. ఆల్మోస్ట్ ఇక్కడ కన్సల్టేషన్ జరుగు జరిగింది. సో ముందుకు పోవడానికి అవకాశం ఉంది. పిఎఫ్సి పిఎఫ్సి కూడా మూవింగ్ అవర్స్ ఉంది. ఇక్కడ మళ్ళీ కన్సల్టేషన్ అయింది. మళ్ళీ ఇక్కడ ఆల్మోస్ట్ ఫోర్ ఫోర్ ఫిఫ్టీకి టచ్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇవి ఈ వార్తలు. వార్త ముగించే ముందు మన అందరికీ రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మరో సపోర్ట్ ఇస్తాను భావిస్తాను. Thanks for watching today mirror. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.